ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో సెల్ టవర్ నిర్మాణం చేపట్టవద్దు అంటూ గతంలో స్థానికులు నిరసన చేపడుతూ పలు ఎలక్ట్రానిక్ కంటెంట్ మీడియాలో వార్త వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ముదివర్తిపాలెం గ్రామస్తులు ఇదుకూరుపేటలోని తహసీల్దార్ ఆఫీస్ వద్ద స్థానిక డిప్యూటీ తహసీల్దార్ బషీర్ కి మరియు స్థానిక ఈఓపీఆర్డీ వసుంధరికి నిర్మాణం నిలుపుదల చేయాలంటూ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పంచాయతీ నిర్మాణం అలాగే మండల పరిషత్ అధికారుల నుండి అనుమతి లేకుండా నిర్మాణం చేపట్టడంపై వారు తీవ్రంగా ధ్వజమెత్తారు. గతంలో ఇదే విధంగా బుచ్చిరెడ్డిపాలెంలో సెల్ టవర్ నిర్మాణంపై స్థానిక గ్రామస్తుల నిరసనతో నిలుపుదల చేసిన విషయం గుర్తు చేశారు.
పంచాయతీ పంచాయతీ
పంచాయతీ
పంచాయతీకి కూడా ఇచ్చినాం సార్. పంచాయతీకి కూడా ఇచ్చినాం సార్. పంచాయతీకి ఇచ్చున్నాము. ఎండిఓ సార్ కూడా ఇచ్చినాం సార్.
పంచాయతీ తీర్మానం ఇచ్చారు.
ఏం లేదు సార్, దానికి పర్మిషన్ లేదు సార్.
మీ సెల్ నెంబర్.
నెంబర్ ఫస్ట్ కూడా ఆపారు సార్. మళ్ళీ దానివల్ల
అక్కడ సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారు మేడం, ఇంటికి దగ్గరలోనే, ఇళ్ళకి దగ్గరలోనే నిర్మాణం చేస్తున్నారు మేడం.
ఉమ్. ఉమ్.
దానికి ఏంటంటే పంచాయతీ అప్రూవల్ కూడా లేదు మేడం. దానికి పంచాయతీ ఆ తీర్మానం లేదు, ఏమీ లేదు.
ఉమ్. పంచాయతీ తీర్మానం లేదు.
ఒక్కరోజు చేస్తున్నారు మేడం. మాకు అక్కడ నిర్మించడం వల్ల అందరికీ ఇబ్బంది, ఊళ్ళో కానీ ఊరికి దగ్గరలోనే ఉంది.
ఉమ్.
ఏదన్నా పెట్టుకునే పనితే మాకు దూరంగా తీసుకెళ్ళి పెట్టుకోమని చెప్తున్నాం మేడం.
చాలా స్థలాలు ఉన్నాయి మేడం పక్కల.
మాకు ఇబ్బంది లేకుండా, ఊరికి ఇబ్బంది లేకుండా, జనాలకి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి కోరుతున్నాం
కాకుండా వాళ్ళు ఇక్కడే కట్టాలని చెప్పి
సరే, నేను సెక్రటరీతో ఉండాను, మాట్లాడి మీకు చెప్తాను.
మేడం. ఆ, మాకు ఒక్కరోజు ఇబ్బంది లేకుండా న్యాయం చేయండి మేడం.
అయ్యో.
ఆల్రెడీ ఎండిఓ ఎండిఓ సార్ కూడా ఇచ్చున్నాం మేడం ఆల్రెడీ ఒక తడవ.
ఇక్కడ పెట్టాలని వచ్చింది మేడం, ఆపాడు.
ఇంకా ఏం పర్మిషన్
ఉమ్.
ఆయన పోయి కూడా ఆపాడు మేడం ఒకసారి.
ఏం దానికి ఏం చేయలేదు
ఉమ్.
ఆపింది కూడా సాగలే వాళ్ళు.
ఈసారి.
నేను ఇప్పుడు చెప్తాను, సెక్రటరీ మాట్లాడతాను బాబు, మాట్లాడు.
మధువర్తిపాలెం గ్రామంలో సెల్ ఫోన్ టవర్ నిర్మించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము చాలా రోజుల నుంచి దాన్ని ఆపుతుంటే మాకు అలివి కావటం లేదు. మొన్న ఒక రోజు కూడా ఎంపీడీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిపోయాము. దానివల్ల కూడా ఏం జరగటం లేదు ఇంకాను. మళ్ళీ ఈ రోజు వచ్చాము. ఈ రోజు కూడా ఒక రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి ఇచ్చాము. డిటిఓ సార్ కూడా తీసుకున్నారు. తీసుకొని మేము మాట్లాడతామండి అంటున్నారు. ఏమైనా కానీ మాకు గ్రామం మధ్యలో కట్టుతుంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది సార్. అది వాళ్ళేమో తిరిగి తిరిగి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా కొంత వర్క్ చేస్తుంటే ఆపొచ్చాం.
అయినా వాళ్ళు ఆగేటట్లేరు, మళ్ళా చేస్తారు, మళ్ళీ మేము లేకుండా చూసి చేస్తారు, అటు ఇబ్బంది పెడతా ఉన్నారు సార్ మమ్మల్ని. మీరు వచ్చి ఏదో ఒక విధంగా దాన్ని తీర్మానం చేసి ఆపాలని కోరుతున్నాం.
పాలెం గ్రామంలో ఊరికి మధ్యలో సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది. అది అక్రమ నిర్మాణం అని మేము అంటున్నాము. దాని పంచాయతీ తీర్మానం కూడా లేదు, పంచాయతీలో అప్రూవల్ లేదు. అందువలన ఆ టవర్ ఇక్కడ నిర్మించకుండా బయట ఎక్కడన్నా నిర్మించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఇబ్బంది లేకుండా జనాలకి ఏంటంటే ఆరోగ్య ఇబ్బందులు అని చెప్పి అందరూ భయపడుతున్నారు ఊరి దగ్గర. అందువల్ల దూరంగా, ఊరికి దూరంగా మీరు ఎక్కడైనా నిర్మించుకోండి, ఊళ్ళో ఇబ్బంది లేకుండా చేయండి అందరు.
ఇప్పుడు ఏడ తీసుకుంటున్నారు తీసుకునే కదా.
రూల్ ప్రకారం పంచాయతీ అప్రూవల్ కూడా తీసుకోవాలా. పంచాయతీ అప్రూవల్ కూడా తీసుకోకుండా ఈ సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే పంచాయతీ తీర్మానం తీసుకొని ఆమెను మీరు నిర్మించుకోవాల్సిందిగా కోరుచున్నాము.